Hi అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు విజయవాడలో రోడ్ సైడ్ బండి పైన మెత్తని పకోడీ ఈ విధంగా ప్రిపేర్ చేస్తారండి. చాలా బాగుంటుంది. అలాగే ప్రిపేర్ చేయటం కూడా చాలా సింపుల్ అండి. ఈవినింగ్ టైం మనకు స్నాక్ టైం ఏదైనా తినాలనిపిస్తే ఒకసారి ఈ విధంగా పకోడీ వేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేయటం కూడా చాలా సింపుల్ అండి. దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు మీడియంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి, మరి సన్నగా తరగకూడదు. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. కారం అనేది మీ రుచికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవచ్చండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. వేసుకుని వీటన్నిటిని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. చేత్తో అయినా లేదంటే ఒక స్పూన్ పైన ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉల్లిపాయలు తీసుకున్నామో అదే కప్పుతో శనగపిండి వేసుకోవాలండి. ఈక్వల్ రేషియోలో తీసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకును వేసుకోవాలి. వేసుకొని పిండి అంతా కూడా బాగా కలిసేలాగా ఫస్ట్ కలుపుకోవాలండి. ఉల్లిపాయలు మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే శనగపిండి కూడా అంతే క్వాంటిటీ తీసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని కలుపుకోవాలండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలండి. కాస్త లూజ్గా కలుపుకోవాలి, మరి ఎక్కువగా వాటర్ వేసేకండి, ఆయిల్ పీల్చేస్తుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీల్ని వేసుకోవాలండి. ఈ విధంగా పకోడీల్ని చిన్న చిన్నగా వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పిండి అనేది బాగా లూజ్గా కలిపేస్తే ఆయిల్ అనేది బాగా ఎక్కువగా పీల్చేస్తుంది. అలాగే కాస్త గట్టిగా కలిపితే కనుక మనకి పకోడీ అనేది కాస్త గట్టిగా వచ్చేస్తుందండి, గుల్లగా రాకుండా ఉంటుంది. అందుకని ఈ విధంగా నేను చెప్పిన విధంగా పిండిని కలుపుకుంటే మనకి పకోడీలు అనేవి చాలా బాగా వస్తాయండి. ఇలా గరిటతో అన్ని వైపులా కూడా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో అయితేనే మనకి పకోడీలు అనేవి లోపల వరకు బాగా ఉడుకుతాయండి. ఈ విధంగా కలర్ మారితే సరిపోతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే మనకి పకోడీలు రెడీ అయిపోయాయండి. మిగతా పిండిని కూడా ఈ విధంగా వేసుకొని ఈవినింగ్ టైం మనం టీ టైంలో కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఈ విధంగా మనం పకోడీ చేసి పెడితే చాలా బాగుంటుందండి. అలాగే ప్రిపేర్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.